నకిరేకల్ నియోజకవర్గం మాది, కేతపల్లి మండలం, కాసనగోడు బొప్పారం ఎంపీటీసీని. నా పేరు పసునూరి ఇందిరా దయాకర్ రెడ్డి. నేను ఫస్ట్ ఎంపీటీసీగా పోటీ చేయాలని అనుకుంటే నాకు టికెట్ ఇవ్వలేదు టీఆర్ఎస్లో. ఇవ్వకపోతే మేము ఇండిపెండెంట్గా వేసి పోటీ చేసి గెలిచినాము. పూర్తి మెజార్టీ, ఎక్కువ మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో గెలిచినాము ఇండిపెండెంట్గా చేసినా కానీ. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఎంపీటీసీలకు ఎలాంటి గౌరవం లేదు, ఎలాంటి నిధులు రాలేదు, ఎలాంటి మమ్మల్ని అసలు లెక్కలోకే తీసుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వీరేశమన్న గెలిచిన తర్వాత నేను ఇండిపెండెంట్గా గెలిచినా కానీ నేను మధ్య అట్లనే ఉన్నాను, నేను ఎటు పోలేదు. తర్వాత వీరేశమన్నతోటి ఉన్నాం, వీరేశమన్నతోటే కలిసి పనిచేసినాము. కాసనగోడు ఎంపీటీసీలో రెండు గ్రామాలకు కలిపి 1100 మెజార్టీ తీసుకొచ్చినాము. రెండు ఊర్లకు కలిపి 1100 చిల్లర మెజార్టీ తీసుకొచ్చినాము. ఇప్పుడు కూడా అదే విధంగా పనిచేస్తాము. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎంపీటీసీలను గుర్తించి మా వీరేశమన్న, వేముల వీరేశమన్న 5 లక్షల ఫండ్ పెట్టిండు. ఇప్పటికీ ఏది గెలిచిన నెల 2 నెలలు కాలేదు, మాకు ఒక 5 లక్షల ఫండ్ పెట్టిండు గ్రామాల అభివృద్ధి చేయడానికి. ఇప్పుడు మేము సహకరిస్తాము, ఎందుకంటే మాకు ఇప్పటివరకు ఎప్పుడు మాకు గ్రామాల అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఇవ్వలేదు గత ప్రభుత్వము. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి డెవలప్మెంట్ చేయడానికి మాకు అవకాశం ఉంది. ఎంపీ ఎలక్షన్లో కూడా మేము అలాంటి మెజార్టీ ఇస్తాము, అందరం కలిసి పనిచేస్తాము, విభేదాలు లేకుండా. ఎంపీ ఎలక్షన్లో కూడా అదే విధంగా మేము మెజార్టీ ఇప్పిస్తాము, రెండు గ్రామాలకు కలిపిస్తాము. తదుపరి సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినా, ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినా, ఏ వచ్చినా కానీ మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తాము. మా ఊర్లో రెండు ఊర్లలో కాంగ్రెస్ సర్పంచే గెలిపిస్తాము. మాకు ఎలాంటి విభేదాలు లేవు, మంచిగా అందరం కలిసి పనిచేస్తాము. రెండు ఊర్లలో అధిక మెజార్టీ ఎంపీకి ఇస్తాము, రెండు సర్పంచ్లను గెలిపించుకుంటాము, మా ఎంపీటీసీని గెలిపించుకుంటాము అని మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున.
గతంలో మీరు ఎంపీటీసీ హయాంలో మీ గ్రామంలో దళిత బంధు ఎంతమందికి వచ్చిందండి?
దళిత బంధు రాలేదు, ఎవరికి రాలేదు. ఇస్తున్నాం ఇస్తున్నామని మభ్య పెట్టిర్రు, ఇద్దరికో ముగ్గురికో ఇస్తున్నామని వాళ్ళని వాళ్ళ చుట్టూ తిప్పుకున్నారు. వాళ్ళను ఎటు పోనీయకుండా చేసి తర్వాత చివరి మూమెంట్లో, ఏది ఎలక్షన్లు వచ్చే మూమెంట్లో వాళ్ళకి రావట్లేదని తెలిసి కొంతమంది ఎస్సీ పిల్లలందరూ మాతోటే పనిచేసిరు, మాతోటే కలిసి ఉన్నారు. వీరేశమన్నతోటి ఉంటాం, మాకు ఏది ఉన్నా రేపు ముందు ముందు భవిష్యత్తు ఉన్నా మాకు వీరేశమన్నే మాకు సాయం చేస్తారని మాతోటే వచ్చి కలిసి పనిచేసిరు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా వచ్చినాయి మీ గ్రామ పంచాయతీలో?
ఒక్క అసలు ఇంతవరకు 10 ఏళ్ల పేరు మీద ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మా కాసనగోడు కానీ బొప్పారం కానీ మా కేతపల్లి మండలంలోనే మాకు ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది తెలియదు.
మీ ఎంపీటీసీ పరిధి గ్రామ ప్రతి ఇంటికి మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయా మేడం?
మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి, అది ఈ మధ్యలోనే వస్తున్నాయి. అన్ని మురికి నీళ్ళు, దాంట్లో అసలు తాగడానికి పనికిరావు, ఏమైనా ఉత్తిగా వాడుకోవడానికి పనికొస్తాయి. అన్ని ఉప్పు నీళ్ళు, మురికి నీళ్ళు మొత్తం.
మొన్న గెలిచిన ఎమ్మెల్యే వేముల వీరేశం మీ గ్రామానికి ఏమన్నా, మీ ఎంపీటీసీ పరిధికి ఏమన్నా హామీలు ఇచ్చిందా? ప్రత్యేకంగా
ఇచ్చిర్రు. గ్రామాలు అభివృద్ధి చేస్తా, రెండు ఊర్లు గ్రామాలు అభివృద్ధి చేస్తా. ఇంతవరకు మీకు ఏం ఎలాంటి ఫండ్స్ పెట్టలేదు, మీకు అభివృద్ధి చేయడానికి ఛాన్స్ ఇవ్వలేదు గత ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు మీకు ఇస్తానని చెప్పి మొన్న 5 లక్షల ఫండ్ కూడా పెట్టిర్రు. ముందు ముందు కూడా మాకు ఇంకా ఎన్ని కావాలన్నా మీ గ్రామాల అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పిర్రు.
మీరు ప్రస్తుతం ఏమైనా నామినేటెడ్ పదవులకు కానీ ఏమైనా ఆశిస్తారా మేడం? మీరు
మేమేం ఆశిస్తలేం, పార్టీకే పనిచేస్తాం. మేము పార్టీకి పనిచేయడానికే సిద్ధంగా ఉన్నాం. మేము ఇన్ని ఏండ్లు 4 సంవత్సరాలన్నర మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా మేము వీరేశమన్న వదిలి వెళ్ళలేదు. మేము వీరేశమన్నతోటే ఉన్నాం. ఇప్పుడు కూడా మేము పార్టీకే పనిచేస్తాం. మాకు దేని మీద ఆశ లేదు, మాకు పార్టీకే పనిచేస్తాం మేము.
గతంలో ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటిది మేడం? ఇది
ప్రధాన కారణం ఏమిటంటే ప్రజలను ఎవరిని పట్టించుకోలే. మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తే ఎంపీటీసీలు ఉన్నారని కూడా గుర్తించకుండా కనీసం ఎంపీటీసీలకు ఫోన్ చేసి మీరు ఓటేస్తారా, మీరు ఎక్కడున్నారు, మీరు వస్తారా, నేను ఇండిపెండెంట్ని, కొర్లపాడు ఎంపీటీసీ ఇండిపెండెంటే అయినా మేము పార్టీ పరంగా లేం కదా, మేము ఇండిపెండెంట్ లేం కదా, మాకు ఫోన్ చేసి మమ్మల్ని అడగొచ్చు కదా. మమ్మల్ని అడగలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు. దేని అసలు ఆయన ఉన్నారా లేరా అన్నట్టుగానే ఉన్నారు.
గ్రామాల్లో బీఆర్ఎస్ మీద ఎంత వ్యతిరేకత రావడం గల కారణం ఏంటిది మేడం?
వ్యతిరేకత రావడానికి కారణం కుటుంబ పాలన. ఫస్ట్ మెయిన్గా కుటుంబ పాలన. వాళ్ళు తప్ప ఇంకోరు ముందుకు రాకూడదు. వాళ్ళ బాధలు అవసరం లేదు, ప్రజల బాధలు అవసరం లేదు, కార్యకర్తల బాధలు అవసరం లేదు. ఏమైనా వాళ్ళు మంచిగుంటే చాలు, అంత భూమి అంటే దేశమంతా బాగున్నట్టే. మేము బాగున్నాం కాబట్టి దేశమంతా బాగున్నది. పచ్చ కామర్లు వచ్చిన వాళ్ళకు ఇది లోకమంతా పచ్చ కనబడ్డట్టు వాళ్ళకు కూడా ఆ విధంగానే కనబడ్డది కాబట్టి తగిన బుద్ధి చెప్పిరు ప్రజలు.
అయితే రైతు రుణమాఫీ డిసెంబర్ 9 తారీఖు నాడు చేస్తా అని చెప్పేసి చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతవరకు దాని మీద మళ్ళీ మాట ఎత్తట్లేదు. దీని మీద ప్రతిపక్షాలు బాగా తీవ్ర ఆరోపణలు చేస్తున్నాయి. దాని మీద మీ సమాధానం ఏం చెప్తారు మీ గ్రామ ప్రజలకు?
అవునండి, ఇప్పుడు కుటుంబము ఏర్పడ్డది, కొత్త కుటుంబం ఏర్పడ్డది. తల్లి కొడుకు తండ్రి ఏర్పడతారు. ఏర్పడ్డాక వాళ్ళ కుటుంబం సరి చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? వాళ్ళు వచ్చింది ఇప్పుడే, అన్ని అప్పులు చేసి తీసుకొచ్చి కుప్పలు పెట్టి పెట్టిరు అక్కడ. అప్పులన్నీ ఇప్పుడు అప్పులన్నీ సరి చేసుకొనికే సరిపోతుంది. ఇస్తారు, తొందర ఏముంది, ఇయ్యనని అంటలేరుగా. 100 రోజుల్లో టైం ఇచ్చిర్రు. 100 రోజులు కాకముందుకే ఇదేమైంది అదేమైంది అంటే అడగడం అంటే ఇప్పుడు వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసము వీళ్ళు ప్రజలను మభ్యపెడుతున్నారు అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం కాదు. ప్రభుత్వం చేస్తుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాకపోతే 3 నెలలు 10 రోజులు 100 రోజులు అంటే మరి టైం కాలేదు కదా, ఇంకా టైం రావాలి కదా. టైం వచ్చినప్పుడు వాళ్ళే చెప్తారు, వాళ్ళే ఇస్తారు. వాళ్ళు ఇప్పుడు ఆవిడకి రెండు హామీలు నెరవేర్చిరు, ఇంకా 2 హామీలకు ముందు అడిగేసిరు, చేస్తారు.
ఒక మహిళగా ఉచిత బస్సు ప్రయాణం పైన మీ స్పందన ఏంటిది మేడం?
మంచి స్కీమ్ అది, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న మంచి స్కీమ్ అది. దాన్ని వేరే ఉద్దేశం చేసి దాన్ని ఏదో దురుద్దేశంతో ఇది ఫ్రీ బస్ ఇచ్చిర్రు, ఆటోలకు లేదు. ఆటోలకు వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఆటోలు ఉన్నారు, వాళ్ళు ఏం చేసిరు అప్పుడు? ఆటోల వాళ్ళకి ఏమైనా చేసిరా? వాళ్ళు కూడా స్ట్రైక్ చేసిరు. స్ట్రైక్ చేసినప్పుడు ఏమైనా చేసిరా? ఏం చేయలేదు. వాళ్ళు చేసిన తప్పులన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం జనాలు బుద్ధి చెప్పిర్రు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ధోరణిలో చేస్తే ప్రజలంతా పిచ్చోళ్ళు ఏం కారు కదా.
అయితే ఉచిత విద్యుత్తు అది మామూలుగా ఉచితంగా ఇస్తాము అని చెప్పేసి చెప్తుర్రు. దీని మీద ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది. మీ ప్రతిపక్షాలు ఆరోపించేది ఏంటంటే ఉచిత విద్యుత్ ఇవ్వడం వల్ల మొత్తానికి ఇంకా లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోతాము అంటారు. దానికి ఏ విధంగా సమాధానం చెప్తారు మేడం?
లోడ్ బడ్జెట్ చేసిందే వాళ్ళు, అప్పులు చేసిందే వాళ్ళు, మొత్తం కుప్పలు పెట్టిందే వాళ్ళు. ఏదో విధంగా వాళ్ళకి ఏ రూపకంగా వాళ్ళు చేస్తే వస్తుంది అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, వాళ్ళే చేస్తారు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన మంత్రులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలియదా ఏం చేయాలనేది? చేస్తారు. తొందర ఎందుకు? రోడ్ బడ్జెట్ అయితే ఈయనకెందుకు, ఇప్పుడు ఈ గత ప్రభుత్వానికి ఎందుకు, హై బడ్జెట్ అయితే ప్రభుత్వానికి ఎందుకు? చేస్తాన్న పనులు చేస్తారు, చేయకపోతే చేయలేదంటారు, చేస్తే మీరు అట్లా చేస్తారంటారు. అంటే ఇది ఏందన్నట్టు? అంటే వీళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం ఇవన్నీ అబద్ధాలు ఆడడమా?
రానున్న ఎన్నికల దృష్ట్యా మీరు మీ ఎంపీటీసీ పరిధి ప్రజలకు ఏం చెప్తారు మేడం?
నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ ప్రభుత్వము మన గ్రామాలను అభివృద్ధి చేస్తుంది. కాబట్టి మనము ఎంపీకి మనం లీడ్ ఇవ్వాలా, ఎంపీటీసీని గెలిపించుకోవాలా, 2 సర్పంచులను గెలిపించుకోవాలా అని నేను మా ప్రజలకు కోరుకుంటున్నా, మా ప్రజలను వేడుకుంటున్నా.
మేడం, నిన్న కృష్ణా జలాల పైన కేసీఆర్ బహిరంగ సభ పెట్టిండు, దానిపైన మీ స్పందన ఏంటి మేడం?
కేసీఆర్ నల్గొండల బహిరంగ సభ ఎందుకు పెట్టిండంటే, అక్కడ హైదరాబాద్లో ఉన్న అక్కడికి పోకుండా, ఏది శాసనసభకు పోకుండా అక్కడ ఏమన్నా అంటే తప్పుంది కాబట్టి శాసనసభకు వెళ్ళలే. నల్గొండకు వచ్చి ఏం చెప్పిర్రు? ఏమి చెప్పలే. కృష్ణా జలాల పైన అది ఇది అని ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. కానీ వీళ్ళున్న 10 సంవత్సరాల నుంచి మేము లెటర్ రాసినాము, 20 ఏళ్ళు మేము ఇన్నిసార్లు లెటర్ రాసినామంటావు. లెటర్ రాసిన వాళ్ళు అదే ప్రతిపక్షాన్ని తీసుకొని వీళ్ళు ఎందుకు వెళ్ళలేదు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి? ఇప్పుడు వాళ్ళు వీళ్ళని తీసుకుపోవాలని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఎందుకు తీసుకుపోలేదు? మేము అడిగేది ఏంటంటే కేసీఆర్ గారిని ఏమడుగుతున్నామంటే 10 సంవత్సరాల ప్రభుత్వ పాలనలో మరి 50-50 కృష్ణా జలాల గురించి 50-50% కృష్ణా జలాల గురించి మేము లెటర్ రాసినాం 20 సార్లు అని చెప్తున్నారు. మరి 20 సార్లు రాసిరా, 30 సార్లు రాసిరా, మరి ప్రతిపక్షాన్ని తీసుకొని పోయి మాట్లాడాలి కదా కేంద్ర ప్రభుత్వం దగ్గర, ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడాలి కదా. అంటే తప్పు ఎవరిది? గత ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం తప్పు తీసుకొచ్చి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 నెలలు కాలేదు, 2 నెలలకే వీళ్ళ మీద దోస్తే ఇది ఎట్లా కరెక్ట్ కాదు కదా, తప్పు కదా అది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేడిగడ్డ మొత్తం కూలిపోయింది కదా మేడం, అది ప్రజలకు చూపిస్తున్నారు కదా, దాన్ని ఉద్దేశించి అన్నాడని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. దీనిపైన ఏమంటారు?
అవునండి, మేడిగడ్డ కుంగిపోయింది కాబట్టి కేసీఆర్ను పక్కకు దోసిరు ప్రజలు. ఎందుకు దోసిరంటే వేల కోట్ల సొమ్మును దుర్వినియోగం చేసిండు. అది ఎవరి మీద పడుతుంది? మా ప్రజల మీదనే పడుతుంది. మా ఊర్లలో ఉన్న గ్రామ ప్రజల మీద పడుతుంది. ఎట్లా పడుతుంది? సబ్బుల మీద పెంచిండు, పప్పుల మీద పెంచిండు, ఉప్పుల మీద పెంచిండు, నూనె అన్నిటి మీద పెంచిర్రు. అదంతా ఎవరిదండి? మాదే కదా, మా ప్రజల సొమ్మే కదా, వాళ్ళ సొమ్ము కాదు కదా. ఏది కేసీఆర్ కుటుంబం సొమ్ము కాదు కదా, మాదే కదా సొమ్ము, మా ప్రజలదే కదా సొమ్ము. మరి మా ప్రజలకే ఉంటుంది కదా. చూపిస్తారు. ఎందుకు చూపించారు? తప్పు చేసినప్పుడు తప్పని చూపించినప్పుడు, మీరు తప్పు చేయకముందుకే తప్పని చూపించినప్పుడు, తప్పు చేసినప్పుడు తప్పని చూపించడానికి నష్టం ఏంటి? తప్పేం కాదు కదా అది.
అయితే మేడం, ఇప్పుడు మాజీ నీటిపారుదల శాఖ మంత్రి ఈ నల్గొండ జిల్లాకి కాళేశ్వరం నీళ్లు అందించామని చెప్పేసి పొలాలు కూడా వారిని చెప్పేసి అన్నాడు మేడం. వాస్తవంగా మీ గ్రామ పరిధిలో అంటే మీ రెండు గ్రామ పంచాయతీ పరిధిలో కాళేశ్వరం నీళ్ళు అందినాయా?
రాలేదు మాకు. మాకు మూసి నీళ్ళు తప్ప, మురికి నీళ్ళు తప్ప, మూసి మురికి నీళ్ళు తప్ప మాకు ఏ కాళేశ్వరం నీళ్ళు రాలేదు. అది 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 తప్పు. ఏది మా రెండు గ్రామాలకే కాదు, మాకు ఈ కేతపల్లి మండలంలో ఈ కాలువ ద్వారా ఎన్ని ఊర్లు సాగైతాయో అన్ని ఊర్లకు మాకు వచ్చిన నీళ్ళు మురికి మూసి నీళ్ళు తప్ప మాకు ఏ నీళ్ళు రాలేదు.
మేడం, ఇప్పుడు ఈ రెండు గ్రామ పంచాయతీ పరిధిలో సీసీ రోడ్లపై గేదెలు కట్టేస్తున్నారు మేడం కొంతమంది ప్రజలు. వాళ్ళు మీ దృష్టికి ఏమన్నా వచ్చారా మేడం?
ఎవ్వరు చెప్పలేదండి.
అంటే ఎందుకంటే సీసీ రోడ్లు ఖరాబ్ అవుతాయి కదా, ఎట్లా వాళ్ళకి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు మేడం?
ఖరాబ్ చెప్తామండి, అధికారుల ద్వారా మేము తెలియపరుస్తాము. కార్యదర్శులు సెక్రటరీ ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా తెలియపరుస్తాము. సీసీ రోడ్ల మీద కట్టేయద్దని చెప్తాము, వాళ్ళ ఇళ్ళలో కట్టేసుకోమని చెప్తాము. ఆ చర్యలు మేము చెప్తాం.
స్వచ్ఛ భారత్ పథకం కింద ఎన్ని మరుగుదొడ్లు పూర్తి చేశారు?
ఎన్ని మరుగుదొడ్లైనా అసలు మాకు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. సర్పంచ్ మాది కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వము. ఆయన ఏది చెప్పేది లేదు, ఆయన ఏది చేసేది లేదు. ఆయన మన కేసీఆర్ గారు కనుక ఒంటెంత పోకడు ఎట్లనో ఇప్పుడు మా ఊరి గ్రామ సర్పంచ్, మా సర్పంచ్ కూడా గట్లనే ఉండేది. అసలు అవి ఎన్ని ఉన్నాయో, ఎన్ని వచ్చినాయో, ఎన్ని పోయినాయో ఏమి తెలియదు మాకు. మాకు ఎలాంటి సమాచారం లేదు, దేని గురించి సమాచారం ఇవ్వకపోయేది.
వాళ్ళు తీసుకొచ్చిన ఇంకుడు గుంతలైనా పూర్తి చేయగలిగారా?
ఇంకుడు గుంతలు కొన్ని, అవి కూడా అక్కడక్కడ కానీ చాలా లేవు. అన్ని ఇళ్ళల్లో మాత్రం ఇంకుడు గుంతలు లేవు.
మీరు రెండు గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి చేశారు మేడం?
మా రెండు గ్రామ పంచాయతీలలో అభివృద్ధి కాదు కానీ దోపకం ఎక్కువ ఉంది. ఇద్దరు సర్పంచులు తిన్నది ఎక్కువ, పనిచేసింది తక్కువ. డీజిలు ట్రాక్టరు ఏది మన గ్రామ పంచాయతీ ట్రాక్టరు ఒక్క రోజు పని చేస్తే 10 లీటర్లు డీజిల్, 20 లీటర్లు రోజు కాలిందని రాసుకొని ఒక్కరోజు కూడా ఏం పని చేయలేదు. అదంగా గ్రామ పంచాయతీ ట్రాక్టరు ఇప్పుడు పేదవాళ్లకు, చచ్చిపోయిన వాళ్ళకు, అట్లాంటి వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకు పని చేయాలని ఇచ్చిర్రు. అట్లా ఇద్దరు ముగ్గురు వాళ్ళు అడిగితే వాళ్ళకి పెట్టలే. ఆయనకి ఇష్టమైన వాళ్ళకి పెట్టేది, ఇష్టం కాని వాళ్ళకు ఊరుకునేది.
మేడం, ఈ మూసీ రిజర్వాయర్ నుంచి ఇసుక అక్రమాలు బాగా తరలించారు ఇక్కడ. దానిపైన గత ఎమ్మెల్యే ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
ఏం తీసుకోలేదు.
ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
తీసుకుంటారండి, ఎందుకంటే ఇసుక తవ్వితే ఆగమైపోతుంది, ఏది నీళ్ళు
నీళ్ళు.
భూగర్భ జలాలు.
ఆగమైపోతాయి. కాబట్టి దాని మీద మేము ఇంకా ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టికి తీసుకెళ్తాము, దాన్ని తప్పకుండా ఖండిస్తాము. ఆ విషయంలో మేము మా సహకారం పూర్తిగా అందిస్తాం. దాంట్లో ఆ విషయంలో మేమేం వెనకపోము, ఎందుకంటే మా వాళ్ళు లేదు మీ వాళ్ళు లేదు, ఇసుకను మాత్రం అక్రమ రవాణాను మాత్రం ఖండిస్తాం.
మేడం, ఇంకోటి బెల్ట్ షాపులను మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నా మూసేయాలని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చిండు. మీరు కూడా ఒక మహిళగా విలేజ్లో ఉన్న బెల్ట్ షాపులను వాటిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు మేడం?
తప్పకుండా తీసుకుంటాం సార్. ఊర్లలో బెల్ట్ షాపులు పెడితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ తాగుడు అసలు మొత్తం తెలంగాణ ప్రభుత్వం అంటే తాగుబోతుల ప్రభుత్వం అయిపోయింది. ఈయన చేసిన పనికి మొత్తం ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు. అది ఎలక్షన్ల ముందు ఏది మన టెండర్లు వేసి రాకముందుకే, టైం రాకముందుకే టెండర్లు వేసి డబ్బులు సంపాదించుకొని ఎన్నికల ఖర్చు పెట్టడం కోసము కేసీఆర్ గారు గత ప్రభుత్వం చాలా చేసింది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఊర్లలో బెల్ట్ షాపులు మాత్రం పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఇక్కడ ఊర్లో దొరకకపోతే ఎవరు తాగరు, నకిరేకల్ పోయి తాగడానికి ఎవరు అంత సహకరించరు. కాబట్టి పూర్తిగా ఆ విషయంలో మహిళగా నేను బెల్ట్ షాపులకు దాన్ని నిర్మూలన చేయడానికి మాత్రం పూర్తిగా నేను సహకరిస్తాను.
ఇప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలకి ఎలాంటి న్యాయం జరగలేదని చెప్పేసి మహిళలు అంటున్నారు మేడం. వాస్తవంగా కూడా మీరు కూడా ఒక మహిళగా నిజంగా న్యాయం జరిగిందనుకుంటారా
లేదు సార్, జరగలేదు. నిజంగా నిజంగా న్యాయం జరగలేదు, మహిళలకు జరగలేదు, మన ఏమంటారు ప్రజాప్రతినిధులకు కూడా జరగలేదు. ఆ విషయంలో 100% దానికి వాళ్ళ బిడ్డకు ఒక్కదానికి జరిగింది. ఎందుకు జరిగిందంటే ఆమె ఓడిపోయినా కానీ, ఎంపీగా ఓడిపోయినా కానీ తీసుకొచ్చి మళ్ళీ ఏమంటే ఎమ్మెల్సీ ఇచ్చారు. మరి అందరూ అలే కదా, అందరు అట్లనే ఉంటారు కదా, అందరి గురించి ఆలోచించాలి కదా, ప్రభుత్వం గురించి ప్రజల గురించి ఆలోచించాలి కదా. వాళ్ళ ఒక్క కుటుంబమే బాగుంటే బాగుండదు కదా, అందరు ప్రజలు బాగుంటేనే ఆయన బాగుంటాడు. మరి ప్రజలు బాగాలేరు కాబట్టి ఆయన బాగాలేదని ఎలగొట్టారు. ఇంక అంతకంటే ఎక్కువ చేసేది ఏం లేదు.
మేడం? తెలంగాణ రాష్ట్రం కోసం మొట్టమొదటి అమరుడు శ్రీకాంతాచారి. టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఆమెకు ఎలాంటి న్యాయం జరగలేదు తల్లికి శంకరమ్మకి. ఈ గవర్నమెంట్లోనైనా గుర్తించి ఏదో న్యాయం చేస్తారా? మొన్న గద్దరుకు ఏదో అవార్డులు కూడా ప్రకటించి అట్లా ఏదైనా చేయగలుగుతారా మేడం మీ గవర్నమెంట్? మీరు ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తారా?
తప్పకుండా తప్పకుండా సార్. గద్దర్ గారు ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కోసము అక్కడ నిలబడ్డాడు.
లోపల దగ్గర పెట్టు.
ఎన్ని 3 గంటలు ముందు ముందు కూర్చున్నారు, 3 గంటలు అయినా ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ మా ప్రభుత్వము గద్దరన్న చనిపోయినా కానీ ఆయనకు గుర్తింపు ఇచ్చింది.
ఇప్పుడు శ్రీకాంతాచారి వాళ్ళ తల్లికి కూడా గుర్తింపునిస్తుంది. ఆ విషయంలో మేము కూడా దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ఆ విషయంలో శంకరమ్మ గారికి న్యాయం జరిగేలా మేము కూడా సహకరిస్తాం.
ఇప్పుడు నూతనంగా గెలిచిన ఎమ్మెల్యే వేముల వీరేశం గారు మీకు అందుబాటులో ఉంటున్నాడా మేడం?
అందుబాటులో ఉంటారు. నకరకల్లు తప్ప ఆయన ఎక్కడికి విడిచి వెళ్ళడు, నకరకల్లోనే ఉంటాడు. ఆయన హైదరాబాద్లో ఒక అసెంబ్లీ నడిస్తే తప్ప హైదరాబాద్కే వెళ్ళరు. ఆయన ప్రతి చిన్న విషయంలో ఎవరికి ఆపద వచ్చినా అన్నా నేనున్నా అంటాడు. ఆయన దేవుడైనా కనిపిస్తాడో కనపడడో మాకు తెలియదు, కానీ మా వీరేశం అన్న మాత్రం దేవుడిలాగా వచ్చి అందరికి ఆపదలో ఆదుకుంటాడు. మా వేముల వీరేశం అన్న అట్లా కాబట్టే ఆయనకు 68,838 మెజార్టీ వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఆయనకు ఎందుకు వచ్చిందని అంటే ఆయన సేవ చేస్తున్నారు కాబట్టి వచ్చింది. ఇంకా కూడా చేస్తారు సేవ. ఆయన ఇంకా కూడా ప్రజల్లోకే ఉంటాడు, ప్రజల్లోనే చూసుకుంటూ ఉంటాడు.
మేడం, చివరిగా ఈ రెండు గ్రామ సర్పంచుల పరిపాలన ఏ విధంగా ఉంది మేడం ఈ 5 years?
దరిద్రంగా ఉందండి, చెప్పుకోకూడదు. ఎందుకు చెప్పుకోకూడదు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మాది, మమ్మల్ని అంటోళ్ళు ఎవ్వరు లేరు. మేము ఏది చేసినా నడుస్తుంది, అంతా దోపకం. వచ్చిన ఫండ్స్ మొత్తం తినడము, అవి సరిగ్గా పనులు చేయకపోవడము. ఆ విషయంలో మాత్రం 100% మా ఊర్లో ఏ ఒక్క వ్యక్తిని అడిగినా కానీ మీకు అదే విషయం చెప్తారు, ఇంకో విషయం చెప్పరు.
మాకంటే ఎక్కువ డబ్బులు పెట్టినా 1100 మెజార్టీ వచ్చిందంటే పైసలు బాగా పనిచేసి రెండు గ్రామ పంచాయతీ.